హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనకి ఈ పెన్షన్స్ గురించి చాలా టెన్షన్ అయితే పెట్టేస్తున్నారు. చాలామంది పెన్షన్స్ కట్ చేస్తామని చెప్పేసి అని న్యూస్ అయితే వచ్చేసింది. అది చాలామంది అయితే టెన్షన్ పడిపోతున్నారు. అంటే నిజంగా బెనిఫిషియర్ అయిన వాళ్ళని కట్ చేస్తారా, లేదంటే కనుక అనర్హులని దొంగ సర్టిఫికెట్లతోటి వచ్చిన వాళ్ళని కట్ చేస్తారా అని చాలామంది అయితే టెన్షన్లు పడిపోతున్నారు. ఇది ఇలా ఉండగా నిన్న ఆదివారం రోజు ఖమ్మం జిల్లా పాలేరులో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే ఒక ఒక మ్యాటర్ అయితే రిలీజ్ చేశారండి. అదేంటి అంటే ఆసరా పెన్షన్స్ కట్ అన్న వార్తతోటి అనర్హులు ఏరువేత సిద్ధం అని ఒక మ్యాటర్ అయితే రిలీజ్ చేశారండి. రేషన్ కార్డులు ఎవరైతే ఆసరా పెన్షన్స్, బోగస్ పెన్షన్స్ కలిగి ఉన్నారో వారందరి పెన్షన్స్ కూడా కట్ చేస్తామని నిన్న కూడా ఒక వార్నింగ్ అయితే ఇచ్చారండి. దానికి సంబంధించిన మ్యాటర్ ఒకటి హెడ్డింగ్లు చదువుతామండి. భారీగా తొలగించేందుకు సర్కారు యత్నాలు, అనర్హులను ఏరిపారేస్తామన్న మంత్రి పొంగులేటి, వచ్చే నెల నుంచి రుణమాఫీ ప్రాసెస్ ప్రారంభం, ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ, అర్హులైన పేదలందరికీ ఇల్లు నిర్మిస్తామని హామీ, కేసీఆర్ పేదలకు గజం స్థలం ఇవ్వలేదని ఫైరు, ఇంకా రైతును రాజును చేయాలన్నదే ఆశయం, పాలేరులో కీలక వ్యాఖ్యలు చేసిన మంత్రి శ్రీనివాస్ రెడ్డి. చూశారు కదండి, అంటే ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా చాలా వరకు కూడా అనర్హులు ఉన్నారని చెప్తున్నారు. మరి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అనేది కూడా తెలియట్లేదు. మరి దీని మీద అయితే ఎంక్వైరీ వేస్తామని చెప్తున్నారు. ఆయన అయితే కళాఖండిగా అయితే చెప్తున్నారండి, పెన్షన్స్ అయితే డిలీట్ చేసేస్తాము, అలాంటి వారు ఉంటే కనుక తప్పనిసరిగా అందులోనూ రే బోగస్ రేషన్ కార్డులు ఉన్నా తీసివేస్తామని చెప్పేసి అని అంటున్నారండి. ఇక వారందరికీ పెన్షన్లు, రేషన్ కార్డులు తొలగిస్తామని తెలిపారు. ఆదివారం ఖమ్మంకి ఖమ్మం జిల్లాలోని పాలేరు నియోజకవర్గంలో పొంగులేటి పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం చాలామంది అనర్హులు ప్రభుత్వ పథకాల ద్వారా లబ్ధి పొందుతున్నారని, ఇకపై వారందరినీ రేషన్ కార్డులు, ఆసరా పెన్షన్లు నిలిపివేస్తామని స్పష్టం చేశారు. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో హామీ ఇచ్చినట్లుగా మూడు లక్షల రైతు రుణమాఫీ చేస్తామని, రుణమాఫీ ప్రాసెస్ను వచ్చే నెల నుండి ప్రారంభిస్తామని క్లారిటీ ఇచ్చారు. చూశారు కదండి, మంత్రి పొంగులేటి గారు స్వయంగా నిన్న ఆదివారం రోజు ఖమ్మం జిల్లా పాలేరులో ఇచ్చిన స్టేట్మెంట్ అది.
కానీ త్వరగా అయితే ఈ ప్రాసెస్ ఒకవేళ స్టార్ట్ చేసినా త్వరగా స్టార్ట్ చేసి నిజంగా అర్హులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా త్వరగా పెన్షన్ శాంక్షన్ చేయాలని, త్వరలోనే ఈ ప్రాసెస్ స్టార్ట్ చేస్తారని ప్రజలైతే ఎదురు చూస్తున్నారు. సో ఇదండి ఈరోజు వీడియో. నిన్న ఆయన మాట్లాడిన మాటలైతే ఇవి. మనకి ఈరోజు లేటెస్ట్గా వచ్చిన అప్డేట్ ఇది. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.